ఓకేనా? కూడి వచ్చిన మీడియా మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, పేపర్ మీడియా వారికి శిరస్సు వంచి హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను. ఈరోజు ఈ మీడియా సమావేశం పెట్టేదానికి కారణం ఏంటంటే, Nellore rebel M L A rebel rebel ఎమ్మెల్యేగా స్వయం కృపాదానంగా చేసుకున్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గురించి నాకు ఆయనకి ఉన్న సాన్నిహిత్యాన్ని బట్టి నేను ఆయనకి ఫోన్ చేసి మాట్లాడటం జరిగింది. ఆ ఫోన్ కాల్ రికార్డింగ్ని వాళ్ళ తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి బయటపెట్టి నాకు పర్సనల్గా కూడా కాల్ చేసి బెదిరించడం జరిగింది, నా సంగతి చూస్తామని చెప్పి. ఒకే విషయం చెప్తా ఉన్నా, నేను మాట్లాడిన దానికి కారణం ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి గురించి అవాక్కులు చవాక్కులు పేలేవాడు ఎవడైనా సరే వాడి మీదకి వాడి దగ్గరికి పోతా నేను. ఒక విషయం అయితే కన్ఫర్మ్గా చెప్పదలుచుకున్నాము, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి మీడియా ముఖంగా చెప్తా ఉన్నా, నువ్వు పోతే పో, చంద్రబాబు నాయుడు సంగ ఉప్పు కారం వేసుకొని నాకు ఎవడికి ఊడేదిలే, నీలాంటి చెంచాగాళ్ళు, నీలాంటి లోఫర్లు, ఫోర్ ట్వంటీ దగురుబాచీలు ఎవడైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి కాలిగోట్ల మట్టికి సమానం అని చెప్పి, నీలాంటోడి ప్లేస్లో కోతిని కుక్కని కూర్చోబెట్టి గెలిపించుకునే దమ్ము ధైర్యం వైఎస్ఆర్సీపీ పార్టీకి, కేడర్కి, గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఉందని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజాబలాన్ని చూసి ఓర్చుకోలేక మళ్ళీ చంద్రబాబు నాయుడు అతని బినామీ సొమ్ములతో ఎమ్మెల్యేలని కొనే ప్రయత్నం స్టార్ట్ చేశాడని చెప్పి మీడియా ముఖంగా అందరికీ తెలియజేస్తూ ఉన్నా. పొద్దున ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఉన్నారు. నిన్న ప్రెస్ మీట్ పెడతానని నాకు సవాల్ ఇసిరాడు ఫోన్లో. నేను సవాల్ ఇసిరినా. నిన్న ఒక ఆడియో కాల్ బయటకు వచ్చింది, దాంట్లో ఏకవచనాలు మాట్లాడాడు, చాలా భయంకరంగా సీఎం గారిని వాళ్ళ కుటుంబీకుల్ని మాట్లాడటం జరిగింది. అది మీ అందరికీ వచ్చిందో లేదో మనకైతే తెలియదు. నేను విన్న ఆడియో కాల్ని ఉద్దేశించి అతనికి ఫోన్ చేసి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఆ వార్నింగ్కి బోరుగడ్డ అనిల్ కుమార్ ఇంకా కట్టుబడే ఉన్నాడు. రానున్న రోజుల్లో ఈ పొద్దును రేత్రి పన్నెండింటికి నీ తమ్ముడు ఒకకెళ్ళి నువ్వు ఒక్కెళ్ళి ప్రతి గడప దొక్కి టీడీపీలో జాయిన్ అవ్వాలని చెప్పి అవాకులు చవాకులు వెళ్తున్నారు. పిల్లంటికి కూడా ఊడేది లేదు. ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు, ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు. కాబట్టి ప్రజలు నిర్ణయిస్తారు ఎవరు నాయకుడు అవ్వాలి.
మోసం చేసినోడు యాడుంటాడనేది, చంద్రబాబు నాయుడు ఇరవై మూడు ఎమ్మెల్యేలు కొన్నోళ్ళ పరిస్థితి ఈరోజు ఏ విధంగా ఉందనేది ఆల్రెడీ చూస్తూ ఉన్నారు. కాబట్టి నీలాంటి ఊర కుక్కలు గ్యారంటీగా ఇబ్బంది పడే రోజు దగ్గరలోనే ఉంది. దేవుడు కూడా దానికి సమాధానం చెప్తాడని చెప్పి ఈరోజు నా గురించి ఒక వార్నింగ్ ఇచ్చాడు. రే బోరుగడ్డ నీలో నేను ఇచ్చాడు ఇందాక. నేను నిన్న నీకు ఇచ్చిన మాట బండికి కట్టుకొని కింద మీద పగలగొట్టి ఈడ్చుకెళ్తానని చెప్పిన మాటకి బోరుగడ్డ అనిల్ కుమార్ అన్న నేను కట్టుబడే ఉండా. జగన్మోహన్ రెడ్డి గారి గురించి, సజ్జల రామకృష్ణారెడ్డి అన్న గురించి, ఇంకా పార్టీ పెద్దలైన కొంతమంది గురించి అవాక్కులు చవాకులు నువ్వు పేల్తే గ్యారంటీగా నెల్లూరు వస్తా. ఎందుకంటే నీకెంత బలం ఉందో నెల్లూరులో నాకు కూడా అంతే బలం ఉంది. నా నా మనుషులు కూడా ఉన్నారు, నా పార్టీ కార్యకర్తలు ఉన్నారు, నా మనుషులు ఉన్నారు. వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారికి వీరాభిమానులే. ఈ ఒక్క విషయం నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారి గురించి, జగన్మోహన్ రెడ్డి గారే లేకపోతే నీకు ఎమ్మెల్యే టికెట్ వచ్చేది కాదు. సంవత్సరం నుంచి చంద్రబాబు నాడా నారా లోకేష్తో టచ్లో ఉన్నాడు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సంబంధించిన మెడ్రాస్లో ఒక స్థలంలో రెండు వందల ఫ్లాట్లు వాటా వచ్చింది ఇతనికి. రెండు వందల కోట్ల రూపాయల ఆస్తిని ఇతను వాటాగా తీసుకున్నాడు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డితో వ్యాపార లావాదేవీలు ఉన్నాయి. నవంబర్ డిసెంబర్లో నారా లోకేష్ని కలిసి ఒప్పందం కుదుర్చుకున్నాడు. అమరావతి రాజధాని రైతులు నెల్లూరుకి తిరుమల పోతే నెల్లూరులో మద్దతు ఇచ్చాడు. తెన్నింటి వాసాలు లెక్క పెట్టే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, తల్లి పాలు తాగి తల్లి రొమ్మునే గుద్దిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ఒక విషయం చెప్తున్నా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డికి ఎదురు తిరిగినోడు ఎవడు నుంచోలా అంటే నిలబడలేకపోయినారు. నీతి, నిజాయితీ, విశ్వసనీయత పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మనసులు గెలుచుకున్నారని చెప్పి నీలాంటి ఫోర్ ట్వంటీ గాళ్ళు బోరుగడ్డ అనిల్ కుమార్ ఇంటికి కూడా పేకలేరని చెప్పి ఏదో మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడితే పద్దాకల సజ్జల రామకృష్ణారెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడించాడని. Borugadda Anil Kumar only belongs to Jaganmohan Reddy, not any one, not any one. Jaganmohan రెడ్డికి వీరాభిమాని బోరుగడ్డ అనిల్ కుమార్. జగన్మోహన్ రెడ్డి కోసమే పనిచేసే వ్యక్తి బోరుగడ్డ అనిల్ కుమార్. వైఎస్ఆర్సీపీ పార్టీ క్షేమం కోసం గేటు దగ్గర నిలబడిన వ్యక్తి, వైఎస్ఆర్సీపీ గేటు దగ్గర నిలబడిన వ్యక్తి కాపలాగా బోరుగడ్డ అనిల్ కుమార్. ఎస్సీ కులంలో ఎవడు మాత్రం పుట్టాలని అనుకుంటారన్న దౌర్భాగ్యుడు చంద్రబాబు నాయుడు. నేను ఒక ఎస్సీ క్యాండిడేట్ని, ఎస్సీలు నా మామలు, నేను మామ అని పిలిచే వాళ్ళు ఎస్సీలు ఉన్నారని చెప్పి కాలర్ పట్టుకొని చెప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆ రోజే ఫిదా అయిపోయాడు బోరుగడ్డ అనిల్ కుమార్ జగన్మోహన్ రెడ్డికి. రాజకీయాలు అందరూ చేస్తారండి, న్యాయం, నీతి, న్యాయం, విశ్వసనీయత కట్టుబడి ఉండాల.
అన్నం పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. రెండు సార్లు టికెట్ ఇచ్చాడు నీకు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. నీకే చెప్తా ఉన్నా, నువ్వు రాజశేఖర రెడ్డి గారి గురించి మాట్లాడిన మాటలు, రాజారెడ్డి గారి గురించి మాట్లాడిన మాటలు, నీ నోటికి పట్టని మాటలు మాట్లాడి టీడీపీ వాళ్ళతో కలిసి అంటగాగి ఈరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే టికెట్ని నిలువున, నీతో పాటు నా క్యాడర్ని నిలువున చంద్రబాబు నాయుడుకి అమ్మిన దౌర్భాగ్యుడు నువ్వని చెప్పి దీనికి రానున్న రోజుల్లో ప్రజలు నీకు చరమగీతం పాడే రోజుల దగ్గరలోనని చెప్పి తెలియజేస్తూ, నువ్వు నాకు వార్నింగ్ ఇస్తావా? నువ్వు నాకు వార్నింగ్ ఇస్తావా? ఏ పొద్దు అయితే నువ్వు టీడీపీకి అమ్ముడు పోయినావో ఆ రోజే ఆ వీధిలో తిరిగే కుక్కతో సమానంగా పోల్చి నిన్న నిన్ను అన్నా ఆ కుక్కను కూడా ఐదు నిమిషాలు ఇడ్చుకోపోవచ్చు, నిన్ను కూడా ఐదు నిమిషాలు ఇడ్చుకోపోవచ్చు అని. అవాక్కులు చవాక్కులు ఏమి పేలినా, గౌరవ ముఖ్యమంత్రి పైన నువ్వు ఏమి దుర్భాషలు ఆడినా, కనీసం ఏకవచనంతో మాట్లాడినా నిన్ను కుక్కను కొట్టినట్టు కొట్టి నడి రోడ్లో ఈడ్చుకొని పోతానని చెప్పి మళ్ళీ ఒకసారి తెలియజేస్తా ఉన్నా మీడియా ముఖంగా.
నెల్లూరు జిల్లాలో ముగ్గురు ఎమ్మెల్యేలు అసంతృప్తి వ్యక్తం చేస్తూ మీరు ఈ ఒక్కనే ఎమ్మెల్యేని టార్గెట్ చేశారు, ఎందుకని?
వాళ్ళు మాట్లాడిన రికార్డింగ్స్ వాళ్ళ తమ్ముళ్ళ ద్వారానో, వాళ్ళు మాట్లాడిన రికార్డింగ్స్ వాళ్ళ తమ్ముళ్ళ ద్వారానో, లేకపోతే గిరిధర్ రెడ్డి లాంటి తమ్ముళ్ళ ద్వారానో బయటపెట్టలేదు కాబట్టి ఇంకా స్పందించలేదు. వైఎస్ఆర్సీపీలో only one man army, one man show, that is Y S Jaganmohan Reddy. ఎవరి ప్రభావితం ఉండదు, డైరెక్ట్గా ప్రజల వద్దకే పాలన, సింగిల్ మేనిఫెస్టోతో, సింగిల్ ఎజెండాతో పేదోడికి, మధ్యతరగతి కుటుంబాలకి నీతి నిజాయితీగా మేలు చేసే విధంగా ఆ సజీవుడైన దేవుడిచ్చిన గొప్ప మనస్సాక్షితో ముందుకు పోయే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అసమ్మతి చూపిస్తారు గ్యారంటీగా, ఎందుకంటే టికెట్లు దక్కేనా దక్కకపోవునా అని వాళ్ళకు ముందే తెలుస్తుంది కాబట్టి. ఆనం రామనారాయణ రెడ్డి గారు ఉన్నాడు, టీడీపీలోకి పోయినాడు, రాజశేఖర రెడ్డి గారితో ఉన్నాడు, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డితో ఉన్నాడు, తర్వాత టీడీపీలోకి వచ్చాడు, తర్వాత ఇప్పుడు వైసీపీలోకి ఉన్నాడు. ఎవడిష్టం వాడిది. భారతదేశంలో భారత రాజ్యాంగం ప్రతి ఒక్కరికి స్వేచ్ఛా స్వతంత్ర హక్కులు కల్పించింది, వాటికి ఎవరు కాదనరు. పోతా పోతా నువ్వు పోతున్నావు పో, పోతా పోతా ఒక పెద్ద గుదిబండ గౌరవ ముఖ్యమంత్రుల మీద వేసి పోతానంటే నీ తాట ఒలిచి కాళ్ళు పైకి కట్టి పొట్టేలకు తీసినట్టు తోలు తీసి ఈడ్చుకెళ్తామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాం.
బోరుగడ్డ అనిల్ కుమార్ ఇప్పుడు రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియాలో ఒక నాయకుడు. ఇప్పుడు రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా తరపు నుంచి మాట్లాడుతున్నాడా, లేకపోతే మీరు బీజేపీలో పొత్తుల్లో ఉన్నారు? అంటే వ్యక్తిగత విమర్శలు అనుకోవాలా, ఎలా అనుకోవాలంటారు ఈ వ్యాఖ్యల్ని, మీరు చేస్తున్న వ్యాఖ్యలు?
మీరు ఏ విధంగా అనుకుంటున్నారు?
అంటే మీ మీరు కదా మాట్లాడేది,
అంటే మీరు ఏ ఉద్దేశంతో అడిగినారు ఆ మాట?
అంటే మీరు పార్టీ తరపు నుంచి అనుకోవాలా లేకపోతే?
You know that I belongs to Republican Party alliance with N D A, B J P government. I'm no way concern with Y S R C P. Jaganmohan Reddy గారికి వేరే అభిమానిని, జగన్మోహన్ రెడ్డి గారిని ఒక స్ఫూర్తిదాతగా తీసుకున్న వ్యక్తిని. ఎందుకంటే ఇందాక చెప్పినా నీకు, నువ్వు వినలేదేమో మరి, ఏం పేరు నీ పేరు? స్వామి. స్వామి ఎప్పుడు కాంట్రవర్సీ నువ్వు, ఎప్పుడు కాంట్రవర్సీ నువ్వు, ఏమి సరిగ్గా అడగవు నువ్వు.
ఇప్పుడు ఇందాక ఒకటే చెప్పినాను, చంద్రబాబు నాయుడు ఎస్సీ కులంలో ఏడు మాత్రం పుట్టాలనుకుంటారన్న దౌర్భాగ్యుడు చంద్రబాబు నాయుడు. నా మామూలు ఎస్సీలని కాలర్ పట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. అందుకే నేను జగన్మోహన్ రెడ్డికి ఫిదా, పిచ్చి ఫ్యాను, చంపడానికి రెడీ, సావడానికి రెడీ జగన్మోహన్ రెడ్డి కోసం. కాబట్టి నా స్టాండ్ రిపబ్లికన్ పార్టీయే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెట్టిన పార్టీ ఇది. మా boss central minister Ramdas Athawale, Athawale గారు, మోదీ గారు కూడా విశాఖపట్నం వచ్చి మూడు రాజధానులే ముద్దు, ఒక రాజధాని వద్దని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేశారు. మా పార్టీ సంపూర్ణ మద్దతు జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చింది. ఇంకేమైనా కావాలా? You have any questions?
రెండు the second the second the second ఎప్పుడు కోటంరెడ్డిని కారు కట్టి తీసుకొని వస్తానంటున్న బోరుగడ్డ అనిల్ ఆ మాట కట్టుబడి ఉన్నాడు.
Yeah,
ఎప్పుడు ఆ పని చేయబోతున్నారు?
ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడమని చెప్పు, నిన్ను కూడా ఎమ్మట పెట్టుకోపోతా.
అదే
అవునా? దో నీకు ఇందా చెప్పిన, నేను రాత్రి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి warning ఇవ్వడం జరిగింది అన్నారు.
definitely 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 definitely
వార్నింగ్ ఆయనకు నాకున్న సాహిత్యంతో నేను ఫ్రెండ్లీగా మాట్లాడినా, చాలామంది దాన్ని వార్నింగ్ వార్నింగ్ అని వేసేసినారు, అయిపోయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మీరు ఇంకొకసారి మాట్లాడితే బండి కట్టుకొని ఈడ్చుకొని వస్తానని చెప్పిన. పొద్దున్న ప్రెస్ మీట్ పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులనే మాట్లాడారు కానీ ఏకవచనంతో మాట్లాడలేదే. ఆయన మాట్లాడిన రోజు గ్యారంటీగా ఫస్ట్ స్వామి గారికే ఫోన్ చేస్తాను, స్వామి గారికే వీడియో పంపిస్తాను. నేను నీకు తెలుసు, నేను చేస్తానో లేదో కూడా నీకు తెలుసు. అది ఇంకా ఎన్ని questions?
okay.
ఎన్ని questions? Thank you, thank you, thank you.